హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బందోస. రాగి పిండితో అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. చాలా స్పాంజిల్లాగా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటికి కాంబినేషన్ నేను చట్నీ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రాగుల పిండి పోసుకోవాలి. అదే కప్పుతోని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ పోసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. పెరుగు ఏదైనా పర్లేదండి. అదే కప్పుతో కప్పు వరకు వాటర్ కూడా పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు గట్టిగా ఉంది, ఇంకొంచెం వాటర్ పోసుకోండి, ఎక్కువ పోయొద్దు, కొంచెం వాటర్ పోసుకోవాలి. కప్పు మీద కొంచెం వాటర్ పట్టాయి నాకు. ఇలా ఎక్కడ ఉండ ఉండకూడదండి, ఇలా ఉండాలి. కలిపిన తర్వాత ఇలా ఉండాలి, ఇంకింతకన్నా లూజ్ అవ్వకూడదు, ఇలానే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇదంతా చుట్టూ అంచులు శుభ్రం చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు మాత్రం పక్కన పెట్టాలి. ఇరవై నిమిషాలు నానాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేయండి. ఇలా వైట్ లేయర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు పుదీనా ఒక కప్పు వరకు పుదీనా వేసేయండి. పుదీనాను కూడా ఇలా ఫ్రై చేయండి. వీటిని చక్కగా ఫ్రై అయ్యాయి కదా, ఓ ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేయండి. ఆయిల్ అలా వేడవగానే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై కానివ్వండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్నవైతే రెండు దాకా వేసుకోండి, పెద్దవైతే ఒకటి వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఎర్రగా అవ్వాల్సిన పని లేదు. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఒక రెండు మూడు మీ స్పైసీకి తగ్గట్లుగా, నేనైతే ఇక్కడ రెండు సన్నగా కట్ చేసి వేసాను. మీరు తినగలిగినంత ఒక మూడు నాలుగైనా వేసుకోవచ్చు. కట్ చేసి ఇలా సన్నగా వేసి కట్ చేసి వేసి ఇలా ఫ్రై కానివ్వండి. ఇప్పుడు కరివేపాకు కూడా సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక క్యారెట్ని సన్నగా తురుముకొని క్యారెట్ని కూడా వేసుకొని ఇలా ఫ్రై కానివ్వండి. అంటే ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఇక్కడ జస్ట్ అలా కలిపేసేయండి. ఇలా బాగా కలిసేలా కలిపేసేయండి.
ఇప్పుడు ఇందులో కప్పు ఒక అరకప్పు కానీ కప్పు కానీ కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది, వేసుకోండి. ఇలా కలిపేసేయండి. ఆ వేడికి కొత్తిమీర కూడా మనకు ఫ్రై అయిపోతుంది, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఫైనల్గా అల్లాన్ని కొంచెం మెత్తగా తురుముకొని కానీ సన్నగా తురుముకొని కానీ మెత్తగా నలగొట్టి కానీ కొంచెం అల్లం కూడా వేసుకొని అలా కలిపేసి వదిలేసేయండి. స్టవ్ ఆపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. ఇక్కడ చల్లారిపోవాలండి, చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పుదీనా ఆకు, పచ్చిమిర్చి అవి అందులో వేసేసుకోండి. చిన్న కొబ్బరి చిప్ప, కొబ్బరి ముక్కలు కూడా హాఫ్ చిప్ప, ఒక చిన్న కాయలో కొబ్బరికాయలో హాఫ్ చెక్క వరకు కొబ్బరి వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకోండి. కొంచెం చింతపండు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇక్కడ జీలకర్ర కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కొంచెం వాటర్ పోసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ చట్నీ పోపు పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మిర్చ, ఒక మిరపకాయ వేసుకుని ఫ్రై చేసుకుని ఇలా వేసేసుకుని కలుపుకోవాలి. ఈ చట్నీ కాంబినేషన్ ఈ దోశలకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఎందులోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీకైనా మామూలు దోశకైనా అన్నిటిలోకి బాగుంటుందండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇలా అయిపోయిన ఈ చట్నీని పక్కన పెట్టేసిద్దాం. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగుల పిండి ఉంది కదా, చక్కగా నానుందండి. చక్కగా చూడండి ఎంత చక్కగా నానుందో. ఒక్కసారి ఇలా కలిపేసిద్దాం. ఇక్కడ చిక్కబడిపోయింది. ఇంకెక్కడ మాత్రం వాటర్ పోయకూడదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మొత్తం జార్లోకి వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇక్కడ మాత్రం ఇంకా చుక్క కూడా వాటర్ వేయాలి వేయకూడదు, ఎందుకంటే మనం వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది. ఇలా పడితేనే లూజుగా వచ్చేస్తుంది అనమాట. వాటర్ మాత్రం వేయకండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారా, మనం వాటర్ వేయకుండా పడితేనే ఇంత లూజ్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇప్పటి వరకు మనం ఎక్కడ సాల్ట్ వాడలేదు, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అది మొత్తం ఇందులో వేసుకోవాలి. బాగా కలిపేసేయాలి.
ఇలా కలిపిన తర్వాత ఇలా ఉండాలండి. ఇక్కడ చక్కగా కరెక్ట్గా సరిపోనుందండి. ఇప్పుడు కొంచెం సోడా ఉప్పు పావు టీ స్పూన్లో సగం వేసాను నేను, పావు టీ స్పూన్ కూడా వేయలేదు, అందులో సగం వేసాను. అలా వేసుకుని కొంచెం రెండు డ్రాప్స్ వాటర్ వేసేయండి. ఇప్పుడు బాగా కలపండి. ఇక్కడ మాత్రం ఒక మినిట్ వన్ మినిట్ కలపాలి బాగా. ఇలా సోడా ఉప్పు కొంచెం వేయటం వల్ల బందోసలు మంచిగా వస్తాయండి, స్పాంజిగా మంచిగా చక్కగా పొంగితే మంచిగా వస్తాయన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ రా వేసేసుకుని, ఆయిల్ ఫస్ట్ టైం వేస్తున్నాం కదా, కా దానికి పాన్ నిండా టచ్ అయ్యేలా ఇలా రాసేయాలి. ఇలా ఇలా రాసిన తర్వాత ఇంకా రెండు గరిటెలు పిండి వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇందాక నువ్వులు వేయటం మర్చిపోయానండి. అడుగు పార్ట్ కూడా నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు పైన వేస్తున్నాను కొంచెం. ఇలా నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు అనేది మీ ఇష్టం అండి, ఆప్షన్. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు ఇలా తిప్పి వేసుకోవాలి. ఇవి చాలా త్వరగాను ఫ్రై అవుతాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, అడుగు పార్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్క నిమిషం అలా ఉంచండి. ఇందాక ఆయిల్ వేయలేదు కదా, ఇప్పుడు తీసేసేయండి. ఇప్పుడు మళ్ళీ అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ అలా వేడవ్వగానే కొంచెం నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు మీకు ఇష్ట మీ ఇష్టం అండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకుని రెండు గరిటెల వరకు పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ ఒక పావు టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి పైన. ఇక్కడ మీరు మూత పెట్టి చూపిస్తానండి. మూత పెడితే చాలా త్వరగా ఫ్రై అవుతాయి. మీరు త్వరగా ఫ్రై చేసుకోవాలంటే ఇలా మూత పెట్టింది. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి, హైలో పెట్టకండి, లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోండి. చక్కగా ఫ్రై అయింది, తిప్పి వేయండి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయకుండా కూడా ఫ్రై అవుతుంది, కానీ ఆ టేస్ట్ వేరు కదా, ఆయిల్ వేస్తే బాగుంటుంది కదా.
చక్కగా ఫ్రై అయిపోయింది, తీసేసుకోవటమే. ఇలా మీ దగ్గర ఎంతైతే ఉంటుందో ఇక మళ్ళీ అలానే ఆయిల్ టచ్ చేసేయటం, కొంచెం ఎక్కువగా అవసరం లేదు. నువ్వులు వేసుకోవటం, మన దగ్గర ఎంత బే పిండి అయితే ఉంటుందో అంతవరకు అయిపోయేలా ఇలానే వేసేసుకోవాలండి. ఇక్కడ నువ్వులైనా వేసుకోవచ్చు, కలోంజీ సీడ్స్ సీడ్స్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా ఇవన్నీ చాలా మంచిది. మనం ఈ విధంగా వాడుకుంటే చా హెల్త్కి కూడా మంచిది. ఒక్కొక్క బందోస్కి నేనైతే అటు పావు స్పీ అటువైపు పావు టీ స్పూన్, ఇటువైపు పావు tea spoon, half tea spoon వరకు వాడుతున్నాను నువ్వులు. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చాయో, లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యాయండి. ఎక్కడ మీకు పచ్చిపిండి అనేది లేదు, చక్కగా ఫ్రై అయ్యాయి. ఎంత చ బాగున్నాయో. ఆ చట్నీతో తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి.